చంద్రబాబు నాయుడు తెలియదా అని అడుగుతా ఉన్నాను. అన్నీ తెలుసు. ప్రజలను మోసం చేయొద్దండి. దయచేసి ఏదైతే విద్యుత్ ఛార్జీలు మీరు పెంచిన ఏదో ఇమీడియట్గా తగ్గించాలి, మీరు అన్నమాట నిలబెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. మమ్మల్ని మేము ఇచ్చాం, రెండు లక్షల డెబ్బై వేల లక్షల కోట్ల పైచిలుకు సంక్షేమ కార్యక్రమంలో ఇచ్చాం. ఒక లక్ష ముప్పై వేల మంది ఒకేసారి సచివాలయం ఉద్యోగాలు ఇచ్చాం. మేము ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఉద్యోగాలు కల్పించాం. ఇంకా ఇంకా ఎక్కువ కావాలని కూడా ప్రజలు ఆశపడి ఉంటారు, ఆశతో ఉంటారు. మిమ్మల్ని నమ్మారు, మీకు అధికారం ఇచ్చారు. కానీ ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి బెదిరించే కార్యక్రమం చేయాలి. ఇంతకన్నా మిన్నగా చేయండి, హర్షిస్తాం. ఇంతకన్నా మిన్నగా కూడా మీరు ఖచ్చితంగా కూడా ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వండి, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, మాకన్నా ఎక్కువ చేయండి, హర్షిస్తాం. కానీ అడగకూడదు గొంతు నొక్కే కార్యక్రమంతో ఈరోజు తప్పుడు కేసులు పెట్టి దౌర్జన్యం చేసే కార్యక్రమం చేయటం ఇది పద్ధతి కాదు. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాల నుంచి పల్నాడులో రాజకీయం చూస్తా ఉన్నా. నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినాను. ఇలాంటి బెదిరింపులు చాలా చూసాం. వీళ్ళు కేసులు పెట్టినా ఇబ్బంది పెట్టినా తాత్కాలికంగానే చేస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా మేము అధికారంలో ఉన్నాం, కానీ ఈ రకంగా ఎప్పుడు కూడా వన్ సైడ్గా కూడా వేధించే కార్యక్రమం చేయలే, ఆస్తులు లాక్కునే కార్యక్రమం చేయలేదు. నిజాయితీగా చేశాం. ఎక్కడ కూడా ఏ గ్రామంలో, ఏ తండాలో, ఏ వార్డులో కూడా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం విషయంలో పేదవాడికి అన్యాయం చేసే కార్యక్రమం ఎప్పుడు చేయలే. ఈరోజు అన్నింటిలో కూడా ఏదో వంక పెట్టేసి ఈరోజు సంక్షేమ కార్యక్రమం ఎత్తేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన పోరాడతాం. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో సంక్షేమ కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే కార్యక్రమంలో ప్రజల పక్షాన అన్ని అన్ని విధాలా కూడా మేము పోరాటాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైనా సరే మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎక్కడికి పోరు. ఖచ్చితంగా ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని ఏదైతే మనల్ని ఇబ్బంది పెడతా ఉన్నారో ఆ రోజు వస్తుంది. ఎవరైనా సరే తగిన మూల్యం చెల్లించుకోవాల్సింది, ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎందుకంటే మనం సమన్వయంతో ఉందాం, ఎక్కడ కూడా మనం అన్యాయం. మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఏ విధంగా ఇబ్బంది పెట్టినా దాని మీద పోరాటం చేయటానికి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తను కూడా కాపాడుకుంటాం. మా నాయకులకి, కార్యకర్తలకి ఈ రాష్ట్రంలో, ఈ పల్నాడు జిల్లాలో, ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే పేదవారికి, ముఖ్యంగా కార్యకర్తలకు అండగా ఉంటాం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, అనవసరంగా అన్యాయంగా ఈరోజు దౌర్జన్యాలు చేసి పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్, ఎవరు తప్పించుకునే పరిస్థితి లేదు. అధికారం చాలా చూశాం. నేను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినాను. ఈ రకంగా తప్పుడు కేసులు పెట్టి పోలీసులు అడ్డం పెట్టి వేధించే కార్యక్రమం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి సంక్షేమ కార్యక్రమం ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. అన్ని గ్రామాల్లో పార్టీలను చూడలే, కులాలను చూడలేదు, మతాలను చూడలేదు. అర్హత ఉంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమం చేశాం. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఈరోజు వైసీపీకి ఓటేశారా, జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరుడుగా ఉన్నారా, వాళ్ళందరినీ కూడా ఏరి ఏరి పెన్షన్లు తీయటానికి ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అమలు చేయకుండా ఈరోజు ఎవరైనా సరే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ ఏదైతే ఉందో అమలు చేయండి అని సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితే ఈరోజు వెంటాడి వేధించి కేసులు పెడతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ కూటమి నాయకులు నేను కోరుతా ఉన్నాను. హామీలను నిలదీస్తే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టేసి బెదిరించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈ తప్పుడు కేసులు పెట్టి ఎన్ని రోజులు బెదిరిస్తారు? ఈ రకంగా ఎంతమందిని జైల్లోకి పంపుతారని కూడా అడుగుతా ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల పైచిలుకు, లక్షల కోట్ల పైచిలుకు పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఏకకాలంలో ఒక లక్ష ముప్పై వేల మందికి ఈరోజు ఉద్యోగాలు కల్పించి ఈరోజు బ్రహ్మాండంగా వాళ్ళని ఉద్యోగాలు చేసుకున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఏదైనా ఆ వైపు ఏమైనా అడుగులు వేశారని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఇది ఎల్లకాలం ఉండదు. నేను చెప్తా ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులకు కానీ, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకు కానీ, ఈరోజు పోలీసులను అడ్డం పెట్టుకొని మాకేం కాదు, మేమేం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అనే క్రమంలో ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు, అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, అన్నీ కూడా ఎవరైతే గీత దాటి అన్యాయంగా మా యొక్క కార్యకర్తలను వేధించారో, మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టారో ఒక్కటికి పదింతలు అనుభవిస్తారు ఖచ్చితంగా. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు.